గాజా ప్రజలపై ఇజ్రాయెల్ చేస్తున్నటువంటి ఈ మారణ హోమం గురించి నరేంద్ర మోదీ ప్రశ్నించడం లేదు, మాట్లాడడం లేదు, పిరికితనంగా వ్యవహరిస్తున్నాడు అంటూ సోనియా గాంధీ నరేంద్ర మోదీని ప్రశ్నిస్తుంది. అసలు కాంగ్రెస్ విధి విధానాలేంటో మీరే చూడండి, వాళ్ళ స్పష్టంగా వాళ్ళ వైఖరి అయితే తెలుస్తుంది. ఉగ్రవాదులు మట్టుబెట్టినా లేదా ఉగ్రవాదుల మీద ఎవరైనా దాడులు చేసినా వీళ్ళు ప్రశ్నిస్తారు. వీళ్ళు హిందువుల మీద ఎటువంటి దాడులు జరిగినా, హిందువులు చనిపోయినా, హిందువులపై దాష్టీకాలు చేసినా ప్రశ్నించరు. ఎందుకంటే వీళ్ళు వల్లే ఈరోజు హిందువుల పరిస్థితి ఈ విధంగా తయారయ్యింది కాబట్టి. ఈ దేశాన్ని ఏదో ఒకరోజు ఇస్లాంగా మార్చేయడానికి కంకణం కట్టుకున్నటువంటి ప్రధాన పార్టీ కాంగ్రెస్ పార్టీ తన యొక్క లక్ష్యం అయితే చేరుకోలేనందుకు చాలా బాధపడింది. రెండు వేల పద్నాలుగుతో అధికారం పోవడం, మళ్ళీ పది సంవత్సరాల తర్వాత మళ్ళీ మనకు అధికారం వస్తుందిలే అనుకున్నారు. కానీ ఈ యొక్క మోదీ చాణక్య నీతితో అధికారం అయితే దూరం అయిపోయింది కాంగ్రెస్కి. అప్పటి నుంచి కూడా ఇక మన లక్ష్యాన్ని మనం చేరుకోలేమేమో, భారతదేశాన్ని ఒక బంగ్లాదేశ్ లాగా, ఒక పాకిస్తాన్ లాగా తయారు చేయలేమేమో. ఈ దేశాన్ని అయితే వంద శాతం లౌకిక దేశం చేయగలిగారు, అలాగే ఒక ముప్పై శాతం ఇస్లాం దేశాన్ని అయితే చేయగలిగారు. ఆ భావజాలాన్ని కూడా మనలో నింపేశారు. మరొక్క పది సంవత్సరాలు కాంగ్రెస్ కనుక అధికారంలో ఉంటే ఖచ్చితంగా ఎనభై శాతం ఈ దేశాన్ని ఇస్లామిక్ చేసేసేది. దానివల్ల ఈ దేశం అల్లకొల్లలమైపోయింది. అయితే శిశుపాలుడి యొక్క పాపం పండినట్లుగా కాంగ్రెస్ పాపం పండింది. దాంతో ఈ రోజు అధికారానికి దూరం అవడమే కాదు, ఇక ప్రజలకు కూడా దూరం అయ్యే పరిస్థితులు వస్తాయి. ఇజ్రాయెల్ గాజా మీద దాడి చేస్తే గాజా చేసినటువంటి పని ఏంటి? గాజా అసలు యుద్ధాన్ని ఎవరు ఆపే మొదలుపెట్టారు? పన్నెండు వందల మంది ఇజ్రాయేలీని పట్టును పెట్టుకున్నప్పుడు మాట్లాడినటువంటి ఈ సోనియా గాంధీ ఇప్పుడేమొచ్చేసి ఉగ్రవాదులు మట్టు పెడితే మాత్రం తనకి చాలా బాధ. అసలు పహల్గామ్లో దాడి ఎవరైతే చేశారో, ప్రత్యక్షంగా పాల్గొని ఎవరైతే ఇరవై ఆరు మందిని చంపేశారో వాళ్ళని చంపినప్పుడు కూడా వీళ్ళు ప్రశ్నిస్తున్నారంటే ఇంతకంటే మతమౌఢ్య పార్టీలు ఈ దేశంలో ఉంటాయా? సోనియా గాంధీకి ఇంకా మనం ఓట్లు వేస్తున్నాం కాంగ్రెస్కి, ఇంకా హిందువులకి ఎప్పుడు బుద్ధి వస్తుందో మరి ఇంకా నాకైతే అర్థం కావడం లేదు.